బయట క్రిస్పీగా ఉంది కానీ లోపల కొద్దిగా పిండిగా తగిలింది.
ఒరే బాగా రావాలరా, బాగా రాకపోతే మా వాళ్ళు కామెంట్లు వేసేసుకుంటారు.
మరీ అంత టేస్ట్ అనిపించలేదు.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి అసలు ఎక్కడికి వెళ్తున్నాను, ఏం చేస్తాను, ఏ ఫుడ్ ట్రై చేస్తాను, ఎవరిని కలుస్తాను ఏమీ తెలీదు. జస్ట్ ఒక క్యాజువల్ బ్లాగ్ లాగా అయితే స్టార్ట్ చేశాను. ఇంట్లో అలాగే ఇంకా వీడియోలు ఎడిటింగ్ చేసుకుని అవన్నీ షెడ్యూల్ చేసేసుకొని కొద్దిగా అలా బోర్ కొట్టిందని చెప్పి ఇంకా బయటకి అయితే వచ్చేసాను. సో ఫస్ట్ అయితే హెయిర్ బాగా పెరిగిపోయింది, ఇంకా మొహం మీద అలా పడిపోతుంది కదా, చిరాకు చిరాకుగా ఉంటుంది. సో ఫస్ట్ వెళ్ళి Hair Cut చేసేసుకోవాలి. అయితే ఇప్పుడు చేసుకోలేదంటే మళ్ళీ నేను వేరే ఊర్లకి వెళ్ళినప్పుడు నేను అక్కడ Hair Cut చేసుకోను, ఇంకా అలాగా పెరిగిపోతూనే ఉంటది. అందుకని చెప్పి ఫస్ట్ అయితే వెళ్ళి Hair Cut అండ్ కొద్దిగా ట్రిమ్మింగ్ కూడా చేసేసుకుంటాను. ఆ తర్వాత బయట ఎక్కడికైనా తినడానికో లేకపోతే ఏదైనా తిరగడానికో ప్లేస్ కి వెళ్దాం. సో ఇప్పుడు హెయిర్ కట్ కూడా ఒక తోడు కావాలి మనకి, ఎక్కడ వెళ్తే ఏం బాగుంటది అని చెప్పి ఉస్మాన్ గడికి కూడా పిలిచాను అనమాట. మనోడు నార్మల్ గా బయట ఊర్లకి వెళ్ళినా సరే అప్పుడప్పుడు నాకు తోడు వస్తాడు. మనోడు ఏంటంటే స్కూల్ టైం నుంచి నాకు ఒక నా బెస్ట్ ఫ్రెండ్ నా స్కూల్ టైం నుంచి. చలో ఇంకా ఈ వీడియో ఎలా వస్తుందో ఏంటో నాకు కూడా తెలీదు, బట్ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. నిన్న మొన్న వర్షం అయితే ఫుల్ గా దంచేసింది, ఇప్పుడు ఇంకా వర్షం ఏం లేదు, ఎండ కూడా వచ్చేసింది. అండ్ స్కై కూడా మంచి మబ్బులు ఏం లేకుండా క్లియర్ గా అయితే ఉంది అనమాట. అక్కడ ఇంకా వర్షం పడే ఛాన్స్ లేదు ఈ రోజు. ఒక టూ త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఎండని అండ్ ఈ క్లియర్ స్కై ఇప్పుడే చూడడం. అసలు మా ఫ్రెండ్స్ అందరితో బాధ ఏంటంటే ఎప్పుడు నేను లేట్ చేస్తాను నేను లేట్ చేస్తాను అంటారు. మా ఓడి ఇంటి దగ్గరకు వచ్చి నేను ఇప్పుడు వెయిట్ చేసి ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అవుతుంది. ఇప్పుడు వస్తున్నాడు చూడండి, అదిగో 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 దొంగ. Late late comer late comer. రే నువ్వు ఇంత లేటా ఉస్మాన్, ఎప్పుడు నేను లేట్ చేస్తున్నాను అంటారు.
అరే ఎందుకు వీడియోలో అనవసరం కాస్త చెప్పు.
వద్దులే గైస్, మీకు తెలుసు మీకు తెలుసు మీకు తెలుసు.
రెండు రే రెండు గంటలకు ఇగో రెండు గంటలకు వస్తానన్నా. టైం ఎంత? రెండు గంటలకు వస్తానంటే టైం ఎంత? ఫోర్ థర్టీ సెవెన్.
రే సరే ఇప్పుడు ఫోర్ నేను నేను ఒక two hours late.
ఒరే two hours late ఎట్రా? Two and half hours late రా.
సరే ఇప్పుడు నేను two and half hours late చేసినా సరే కిందకు వచ్చి ఎంతసేపు వెయిట్ చేయాలి? ఇరవై నిమిషాలు వెయిట్ చేశాను రా.
నువ్వు కాల్ చేసావు నాకు, నువ్వు నాకు కాల్ చేసావా? ఏ బయట నువ్వు నుంచి ఉంటున్నాడు, నువ్వు వస్తావని చెప్పి ఇలాగా.
ఏ సర్లే గైస్, ఇద్దరు బూచాలు ఇప్పుడు కటింగ్కి వెళ్తున్నాం గైస్. మంచిగా రెడీ అయిపోయి హీరోలాగా వస్తాను. హీరోలా రాకపోతే నన్ను క్షమించండి. మనం రెగ్యులర్ గా ఎక్కడెక్కడ Hair Cut చేస్తాం అక్కడ కాకుండా ఉస్మాన్ గడు అరే నీకు నీకు ఇంకొక Hair Cut చేపిస్తాను, ఒక మనీ సరైన మనిషి దగ్గర పట్టుకెళ్తానని చెప్పి పట్టుకొని వచ్చాడు. ఇదేదో సెలూన్ ఏంట్రా ఇది?
టీజ్ టీజే కదా, టీజ్ డ్రైవర్
టీజ్ ఇక్కడ మనకి టీజ్. సో మన ఈజ్ మన కంపెనీ కాదు, నువ్వు ఏదో మనిషి అన్నావు, ఆ మనిషితోని ఎలా ఎలా చేస్తారు ఏంటని చూద్దాం.
ప్రిన్స్.
ఈ రోజు మనం ఈ కుప్పని ఎంత స్టైల్ గా రెడీ చేస్తారో చూద్దాం. సరే అరే బాగోకపోతే నీకు నిద్రలో బాగోకపోతే నీకు నిద్రలో కట్ చేసేస్తాను రా నీది.
అంటే నువ్వు చెప్పు నీకు ఎలా కావాలో ఏంటో నీకు చెప్తే.
సో ఇలా ఉంది మనకి బిఫోర్ అయితే, మరి ఆఫ్టర్ ఎలా ఉందో చూద్దాం. ఒరే బాగా రావాలరా, బాగా రాకపోతే మా వాళ్ళు కామెంట్లు వేసేసుకుంటారు.
ఓకే బా
Hi bye, ఇతనే ప్రిన్స్ అంట.
hello.
మనోడు ఎప్పుడు కట్ చేయించుకుంటాడు. సో ఈ రోజు మనకి స్టైల్ చేస్తారు. అచ్చా పనేగానా సూపర్.
అరే సూపర్ సూపర్.
సరే అయిపోయినాక మీకు చూపిస్తాను మొత్తం ఫైనల్ గా ఎలాగొచ్చింది అనేది. చలో ఇంకా స్టార్ట్ చేద్దాం. సెలూన్ లో ఉన్నప్పుడు ఎక్కడ లేని మనమే హీరోలా కనిపిస్తాం రా అద్దంలో, ఇంటికి వెళ్ళాక ఎందుకు అలాగుంటది.
సही सही है, वो सही बोला।
सैलून में लाइटिंग ये सब देख के अच्छा अच्छा दिखता है।
हाँ, लाइटनिंग के वजह से ना। ये एक्चुअली क्या है ना, तुम्हारा लाइन भी बहुत नीचे से खींचा हुआ है, इतना नीचे से नहीं खींचना है, यहाँ से ये हेयर लाइन ना, हेयर लाइन से अच्छे से फेड देंगे और यहाँ पे जीरो।
ఓకే ఓకే కొత్త స్టైల్ ఎలా ఉంటుందో చూద్దాం
చూద్దాం.
సో గైస్ ఇది మనది ఫైనల్. ఇందాక బిఫోర్ లుక్ చూసారు కదా, ఇది ఫైనల్ లుక్ అనమాట. మనం ఈ టైప్ లో కటింగ్ ఎప్పుడు చేయించలేదు. చాలా రే చాలా ఫీల్డ్ కనిపిస్తున్నాయి నాకు ఉస్మాన్. ఉస్మాన్ గడు చూడండి, ఉస్మాన్ కూడా ఫుల్ హీరో, మామూలు లేదు. ఖలీద్ లాగా ఉన్నాడు కదా, డీజే ఖలీద్ లాగా. భలే సెట్ అయిందిరా నీకు. నాది కూడా ఏంటంటే నార్మల్ గా ఎప్పుడు మేము ఇలా గడ్డం ఎగరేయడం లేకపోతే ఇటు సైడ్ మొత్తం తీసేస్తాం, కానీ ఇలాంటి ఫేడ్ స్టైల్లో మనకి ఎప్పుడు చేయలేదు. ఇలాగా ఫస్ట్ టైం ఇలా ట్రై చేశాను, అంటే కొద్దిగా ప్రొఫెషనల్ గా అనిపించింది. మరి ఈ స్టైల్ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ లో చెప్పండి. ఇప్పుడు దాకా చాలా మంది కటింగ్ చేసిన తర్వాత ఏంటి అలా చేసావు ఇలా చేసావు అని చెప్పి అడుగుతూ ఉంటారు కదా, ఈ రోజు కటింగ్ మనకి ఓవరాల్ గా ఎలా అనిపించిందో కామెంట్ లో చెప్పండి. అండ్ మనోడేటి వెళ్ళిపోయాడా? అస్సలు డిసప్పాయింట్ చేయలే. ఎలా ఉంది నీకు ఎలా అనిపించింది రా స్టైల్? అరే నువ్వు చూసుకో, నన్ను చెప్పరా, నాకు చెప్పరా, అరే నాకు చెప్పరా,
నీది బాగుందిరా చెప్తున్నాను కదా, సెట్ అయింది నీకే అర్థం అవుతుంది కదా.
బాగా వస్తుంది. మనోడేడి మనోడు నాకైతే నేనైతే ఫుల్ సాటిస్ఫైడ్ రా. నీకు అవ్వకపోయి ఉంటే నీకు మాత్రం పగిలేది. ఇదిగో మనోడు, మనోడి దగ్గర ఫస్ట్ టైం వచ్చాను. మనోడి పేరు ప్రిన్స్. ఇక్కడ మీకు టీస్ డ్రైవర్ అని ఉంటది లాసన్స్ బే కాలనీ దగ్గర. మనోడి దగ్గర రండి, అస్సలు డిసప్పాయింట్ అవ్వరు, ముందే చెప్తున్నాను. నాకు ముందు ఎలా చేస్తాను ఏంటి మొత్తం డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేసి చేశారు. అసలు అవుట్పుట్ అయితే భలే అనిపించింది. అసలు చాలా పేషెన్స్ తో చేశాడు ఒక గంట సేపు. Thank you bye, thank you so much, I will meet you again.
Thank you so much, thank you so much. Yeah.
Thanks రా ఉస్మాన్, మంచి వాళ్ళు పరిచయం చేసావు. మన ట్రైనర్ కూడా ఫోన్ చేశారు. ఆల్మోస్ట్ టైం అయితే సిక్స్ ఫిఫ్టీ అయిపోయింది. సో సెవెన్ ఫిఫ్టీన్ కల్లా ఇప్పుడు మేము జిమ్ లో ఉండాలి. ఒక one and half hour two hours full పిండేస్తాడు మనోడు. తర్వాత ఏమైనా స్ట్రీట్ ఫుడ్ ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్దాం. ఈ రోజు కూడా తీర్చారు లేక కొద్దిగా, ఎందుకంటే నిన్న వీడియో షూట్ చేస్తాను కదా, వెయిట్ కొంచెం తేడా వచ్చింది, అందుకే ఈ రోజు కూడా తాడ తీస్తారు. అది కాకపోతే ఉస్మాన్ గడు ఏంటంటే ఇంటికి వెళ్ళి స్నానం చేసి వచ్చాడు. కొద్దిగా దూరం కాబట్టి మళ్ళీ ఇంటికి వెళ్తే మళ్ళీ రాలేను, అందుకనే ఇప్పుడు డిన్నర్ కి వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది వెళ్ళాక మీకు చూపిస్తాను. సో గైస్ ఇప్పుడే మనం జగదాంబ దగ్గరికి అయితే వచ్చాం. మన ఉస్మాన్ గడికి చైనీస్ ఫుడ్ ఏదో తినాలనిపించిందంట, అందుకనే మన జగదాంబ చిత్ర అదేంట్రా చిత్రాలయ ఏరియా కాదు సారీ చిత్రాలయ ఆపోజిట్ లో ఉన్న ఈ చైనీస్ వోక్ అయితే వచ్చాం. సో ఈ చైనీస్ వోక్ లో ఏమేమి చైనీస్ ఫుడ్ ఉందో ఏంటో చూద్దాం ఒకసారి సంగతి దింది. సో ఇక్కడ వచ్చేసరికి కాంబో చూడండి, super bowl combo ninety nine rupees అంట. మరి నూడిల్స్, మంచూరియా, పెప్సీ ఏవో ఇస్తున్నారు. ఇంకొకసారి లోపలికి వెళ్ళి ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి ఏంటో మెనూలో అన్ని ఒకసారి చెక్ చేసి ఆర్డర్ చేసి ట్రై చేద్దాం. సో ఇది వచ్చేసరికి ఇక్కడ మెనూ రకరకాలు ఉన్నాయి. కాంబోస్లో ట్వంటీ పర్సెంట్ ఆఫ్. మొత్తం ఇండో చైనీస్ ఫుడ్ అనమాట ఇక్కడ దొరికేది మనకి. చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. అండ్ కొన్ని ఐటమ్స్ అయితే ఫిఫ్టీ నైన్ రూపీస్ నుంచి అండ్ కొన్ని ఐటమ్స్ నైంటీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. సో మనం ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి కుర్కురే మోమోస్ అయితే చెప్పాము. కొద్దిగా మోమోస్ని కొద్దిగా డీప్ ఫ్రై చేసి ఇలాగా కోటింగ్ చేసి ఆయిల్లో ఫ్రై చేసి ఇస్తారు. కానీ చాలా మంది స్టీమ్డ్ మోమోస్ హెల్తీ అంటారు, కానీ మైదా ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ ఒక చట్నీ కూడా ఇచ్చారు మనకి. సో మోమోస్ చట్నీ ఒకసారి టేస్ట్ చేద్దాం ఎలా ఉంటుందో. అండ్ క్రిస్పీనెస్ అయితే భలే ఉంది, అది సంగతి.
కొద్దిగా పిండిగా తగిలింది లోపల. బయట క్రిస్పీగా ఉంది కానీ లోపల కొద్దిగా పిండిగా తగిలింది, అది కొద్దిగా ఏగలేదు. పర్లేదు, బాగానే ఉంది. మీట్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి ఇది ఏంటిది, వెజ్ మంచూరియా నూడిల్స్ బౌలా. పక్కన మనకి ఫుల్ గ్రేవీతోని వెజ్ మంచూరియా వేసి అండ్ దాంతోపాటు నూడిల్స్ అవన్నీ వేసి ఇచ్చారు ఒక బౌల్లోని. దాంతోపాటు ఇక్కడ మనకి పెప్సీ కూడా ఇస్తున్నారు ఈ కాంబోలో. ఒకటి రెండు ఏ మూడు పీసులేనా? టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. ఓకే, అంటే ఆ మంచూరియాకి ఇచ్చిన గ్రేవీ టేస్ట్ బాగుంది రా ఉస్మాన్. నూడిల్స్ మరీ చాలా సాఫ్ట్ గా అది అది వేరేగా ఉందిలే టేస్ట్. దీని ప్రైస్ నైన్టీ నైన్ రూపీసా? ఒక కోకు ఇక్కడ ఇరవై రూపాయలు పోయింది, ఇది ఎనభై రూపాయలకి వస్తుంది. ఇంకా ఎనభై రూపాయలు మీకు ఆ నూడిల్స్, మూడు మంచూరియా ముక్కలు, గ్రేవీ అవన్నీ వేసి ఇచ్చారు. పర్లా తినొచ్చు.
ఎందుకో ఆ టూ ఐటమ్స్ ట్రై చేసిన తర్వాత తినాలనిపించలేదు, మరీ అంత టేస్ట్ అనిపించలేదు. బట్ తినక తినక మనం కొద్ది కొద్దిగా తింటున్నాం, తిన్నది కూడా మంచిగా తింటే కొద్ది సాటిస్ఫాక్షన్ ఉంటుంది అని చెప్పి ఇంక బయటకు వచ్చాం. బయట ఎక్కడైనా వేరే దగ్గర కుదిరితే రోడ్ సైడ్లే ఏదైనా లైట్ గా టిఫిన్ గానీ ఏమైనా చేసేస్తే బెస్ట్. ఎరా ఉస్మాన్, నీకు ఎలా అనిపించిందిరా అక్కడ రెండు ట్రై చేసింది?
అదే నువ్వు ఇదేట్రా ఇలా ఉందంటే చైనీస్ అంటున్నావు, ఇంకేమంటావు?
ఇండో చైనీస్ మరి అలాగే ఉంటది. ఈ రోజు బాగా హైదరాబాద్ లో బాగానే ఉంటదిరా వీళ్ళ దగ్గర.
ఆ.
మరి మన దగ్గర ఏంటో ఎలా ఎలా టేస్ట్ అనిపించింది. త్రీ అండ్ హాఫ్ అవర్స్ ఇక్కడ అయిపోయింది, ఇక్కడికి వచ్చాం ఇంకొక గంట వేస్ట్ సంగతి అలా అయింది మరి డే. ఇంకెక్కడైనా ఏమైనా తింటే చూపిస్తాను, లేకపోతే ఇంకా డైరెక్ట్ గా ఇంటికి వెళ్ళాక వీడియో ఎండ్ చేసేస్తాను.
సో గైస్ ఫైనల్ గా ఇంటికి అయితే వచ్చేసాను. సో ఈ వీడియో అయితే నార్మల్ క్యాజువల్ వ్లాగ్ లకి అయితే స్టార్ట్ చేశాను. ఇంకా అలాగా రొటీన్ వర్క్ అయితే కంప్లీట్ చేసుకుని వచ్చేసాను. సో ఈ వీడియో అయితే ఎంత ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.